Hello friends, welcome to Maruthi Jewellers. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, Raju allagadda గారి దగ్గర నేనైతే యూట్యూబ్ కోర్స్ అయితే తీసుకున్నాను. పోయిన సంవత్సరం ఏప్రిల్ ఐదో తారీఖు అయితే మనీ వేశాను ఫ్రెండ్స్. ఎవరైతే అసలు Raju allagadda గారి దగ్గర కోర్స్ అయితే తీసుకోవద్దు. ఎందుకు కోర్సు తీసుకున్నానంటే, అందరు యూట్యూబ్లో Raju allagadda గారి దగ్గర కోర్సు తీసుకుంటే చాలా వ్యూస్ వస్తున్నాయి, చాలా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మనీ వస్తుంది అలా అందరు చెప్పారు ఫ్రెండ్స్. నేను మనీ గురించి అని కోర్సు తీసుకోలేదు. ఎందుకంటే మేము చేసేది జ్యువెలరీ వ్యాపారం. కొంచెం వ్యూస్ వస్తే, సబ్స్క్రైబర్లు ఎక్కువైతే బిజినెస్ పెరుగుతుంది అనుకొని నేనైతే కోర్సు తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఎలాంటి ఉపయోగం అయితే లేదు ఫ్రెండ్స్. డబ్బులు వేసేంత వరకు మాత్రమే రిప్లై ఉంటుంది. డబ్బులు వేసిన తర్వాత వాళ్ళైతే అస్సలు రిప్లై ఇయ్యరు. చాలా ఫ్రాడ్ జరుగుతుంది. దయచేసి మీరు ఎవ్వరు డబ్బులు వేయకండి, కోర్సు అయితే తీసుకోకండి ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి, తను అస్సలు రిప్లై అయితే ఇవ్వడు. చూడండి నా మొబైల్లో Raju allagadda అసలు రిప్లైనే లేదు ఫ్రెండ్స్. చూడండి, రిప్లై లేని లేదు ఫ్రెండ్స్, అసలు రిప్లైనే ఉండదు. డబ్బులు వేసేంత వరకు మాత్రమే రిప్లై ఉంటుంది. డబ్బులు వేసిన తర్వాత అయితే అసలు రిప్లై ఉండదు. ఫస్ట్ ఐదు వేలు అని చెప్పారు, తర్వాత ఇప్పుడు మూడు వేలు అని చెప్తున్నారు. అసలు ఎవరు కోర్సు తీసుకోకండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. పదిహేను వీడియోస్ అయితే పంపిస్తాడు. వీడియోస్ పంపించిన తర్వాత అందులో చూసి నేర్చుకోవాలని చెప్తారు. అసలు ఏమీ ఉపయోగం లేదు ఫ్రెండ్స్. అనవసరంగా తీసుకొని మనీ వేస్ట్ చేసుకోవడం తప్పిస్తే ఇంకేమీ లేదు. మీరెవరు కోర్సు తీసుకోవద్దని నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. కోర్సు తీసుకొని అసలు ఎవరు మోసపోకండి ఫ్రెండ్స్. చూడండి, మనీ వేసిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియోస్ అయితే పంపిస్తారు. మనీ వేయడం వాళ్ళకైతే ఎవరు వీడియోస్ పంపించరు. మనీ వేసినాక ఇది ఫస్ట్ వీడియో, ఈ వీడియో ఇంట్రడక్షన్ అని చెప్తాడు. ఇది ఒక వీడియో. పదిహేను వీడియోస్ అయితే పంపించారు. నాకైతే ఏం ఉపయోగం లేదు ఫ్రెండ్స్. మీరు కూడా డబ్బులు కట్టి మోసపోకండి ఫ్రెండ్స్. అనవసరంగా ఎందుకు డబ్బులు కట్టి మోసపోయడం, ఏమీ వస్తలేదు అసలు. చూడండి, ఇంకో ఇది ఇంకొక వీడియో. ఇది నేను ప్రూఫ్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే నిజంగా నువ్వు మనీ వేసినావా, మనీ వేయకుండానే నీకు కావాలని వీడియో పెడుతున్నావా అలా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరు మోసపోవద్దనే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఫ్రెండ్స్. నేను ధైర్యంగా ఈరోజు వీడియో చేస్తున్నాను, ఎందుకంటే నాలాగా ఎవరు మోసపోవద్దు, అందరికి తెలుస్తుందనే నేను వీడియో చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు, మనీ ఎందుకు వేసినావు అనవసరంగా అంటే. నేను మోసపోయినా నాలాగ ఇంకెవరు మోసపోవద్దని నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను అన్ని వీడియోస్ చూపిస్తాను.
ఇగో ఇది ఇంకొక వీడియో. ఇలా పదిహేను వీడియోస్ అయితే పంపిస్తారు. తర్వాత అయితే అస్సలు రిప్లై ఉండరు. మన ఛానల్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా గ్రోత్ వస్తలేదు సార్, ఒకసారి ఛానల్ చెక్ చేస్తారా మనం అడిగినా కానీ రిప్లై అయితే లేదు ఫ్రెండ్స్. నేను అన్ని వీడియోస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. తను పంపించిన మనీ వేసిన వాళ్ళకి మాత్రమే పంపిస్తాడు. మనీ వేయని వాళ్ళకైతే అసలు ఈ వీడియోస్ ఎవరు పంపరు. ఐదు వేలు పెట్టినప్పుడు కనీసం ఒక్కసారన్నా రిప్లై ఇచ్చి మీకు కరెక్ట్ చేయడం వస్తుందా రాదా వీడియోస్ అనేది కూడా చెప్పాలి కదా ఫ్రెండ్స్, అవునా కాదా? అసలు రిప్లైనే లేదు. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. మనం డబ్బులు ఊరికే అయితే కట్టం కదా, మనకి ఏదైనా బెనిఫిట్ ఉంటుందనే డబ్బులు కడతాము. ఎంతో కష్టపడి డబ్బులు కడతాం ఫ్రెండ్స్. డబ్బులు కట్టినప్పుడు అయితే మనకైతే రిప్లై ఇవ్వాలి కదా. మన వలన ఏదైనా ప్రాబ్లం ఉందా, మనకు తెలియని విషయాలు ఉంటాయి, అది తెలుసుకోవాలి ఛానల్ గురించి అని నేను మనీ వేసిన, కానీ అస్సలు ఏం యూజ్ లేదు ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈ వీడియోస్ అందరికీ కనిపించవు ఫ్రెండ్స్. కనిపించకుండా ఒక ఛానల్ సపరేట్గా క్రియేట్ చేశారు. ఈ వీడియోస్ అందరికీ కనిపించవు. ఎవరికైతే ఐదు వేలు వేశారో వాళ్ళకు మాత్రమే కనిపించేలాగా పెట్టారు. ఇవన్నీ నేను పదిహేను వీడియోస్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి. మనీ వేసిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియోస్ కనిపిస్తాయి, మనీ వేయని వాళ్ళకి కనిపించవు. ఇప్పుడైతే మూడు వేలు పెట్టి కోర్స్ తీసుకోండి అని చెప్తున్నారు. మీరు ఎవరు తీసుకోకండి ఫ్రెండ్స్, ఏం యూజ్ లేదు. డబ్బులు కట్టినప్పుడు రిప్లై ఇయ్యనప్పుడు కోర్స్ తీసుకోవడం ఎందుకు ఫ్రెండ్స్? ఎన్నో టెక్ ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం టెక్ ఛానల్ వాళ్ళని అడిగినా కానీ కనీసం వాళ్ళు రిప్లై అని ఇస్తున్నారు. వీళ్ళు అసలు రిప్లై ఇవ్వట్లేదు. మనకు తెలియకపోతే టెక్ ఛానల్ చూడండి, టెక్ ఛానల్లో నేర్చుకోండి ఫ్రెండ్స్. నాలాగా ఎవరు మోసపోకండి. అసలు వీళ్ళు రిప్లై ఇవ్వరు. ఇప్పుడు ఇంకో ఛానల్లో పెడుతున్నారు కదా లడ్డు రెడ్డి అని, అందులో అమ్మాయిలు చూపిస్తున్నారు. ఫోన్ నెంబర్స్ అన్నీ మార్చేశారు ఫ్రెండ్స్, నెంబర్స్ అన్నీ మార్చారు. మళ్ళీ ఇంకొక నెంబర్ తోటి ఇలా చెప్తున్నారు. అసలు మోసపోవడానికి మనమే దొరికినాము. అసలు ఏంది ఫ్రెండ్స్, ఐదు వేలు పెట్టి వ్యూస్ రాక ఇబ్బంది పడి సబ్స్క్రైబర్ రాక మనం డబ్బులు వేస్తే రిప్లై ఇయ్యక ఇంట్లో వాళ్ళతోటి మాటలు. చూడండి అన్ని వీడియోస్ చూపిస్తున్నాను, పదిహేను వీడియోస్. ఈ వీడియోస్ అన్నీ డబ్బులు వేసిన వాళ్ళకి మాత్రమే పంపిస్తారు.
ఇది లాస్ట్ వీడియో, పదిహేనో వీడియో అనమాట. ఈ వీడియో చూసే మనం నేర్చుకోవాలన్నమాట. వాళ్ళైతే రిప్లై ఇయ్యరు అన్నట్టు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనకు రిప్లై ఇయ్యరు. మనమే ఈ వీడియో చూసి నేర్చుకోవాలి. చదువురాని వాళ్ళకైనా మేము బాగు చేస్తాము, ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తానని చెప్తారు. అసలు హెల్ప్ లేదు, ఏం లేదు. ఇవన్నీ పదిహేను వీడియోస్ ఫ్రెండ్స్. మనమే చూసి నేర్చుకోవాలి. ఇంకా ఇంకా రిప్లై ఇయ్యరు, ఏమి ఇయ్యరు. మనం ఎన్ని పెట్టు ఏమన్నా చేయి, మా ఛానల్ చెక్ చేయమని అడిగినా ఏం చెకింగ్ లేదు. నేను ఎన్నోసార్లు చూడండి friends, reply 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 లేదు, ఏం లేదు. అందుకే దయచేసి మీరు ఎవ్వరు Raju allagadda గారి దగ్గర కోర్సు తీసుకోకండి, నాలాగా మోసపోకండి. ఇంట్లో వారు చూస్తారు ఈ వీడియో, ఫ్రెండ్స్ చూస్తారు, చుట్టాలు చూస్తారు. ఎంతమంది ఎన్ని అంటారు ఫ్రెండ్స్, అమ్మో ఈమె ఐదు వేలు కట్టిందంట యూట్యూబ్ కోర్స్కి, ఈమె పెద్ద సాధిస్తాను ఐదు వేలు కట్టిందంట, ఇట్లా అనుకొని నవ్వుకునే వాళ్ళు కూడా ఉంటారు మనల్ని చూసి, డబ్బులు వేసిన వాళ్ళని. దయచేసి ఎవరు డబ్బులు వేయకండి, కోర్సు తీసుకోకండి, మోసపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మనలాగా మోసపోకుండా ఉండడానికి హెల్ప్ చేయండి. ఈ వీడియో కనీసం పది మంది కన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్. పది మంది కన్నా ఉపయోగపడుతుంది, పది మంది అన్నా మోసపోకుండా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ అందరు సపోర్ట్ చేయండి. నాలాగా మోసపోకుండా పది మందిని కాపాడండి. Thanks for watching this video. Thank you friends.